ఆ కుర్చీలు ఉన్నాయి, వాటిలో కూర్చోబెట్టి.
ఆ కుర్చీల దగ్గర కూర్చోమని చెప్పాలి మన వాళ్ళందరినీ. రహమత్
దయచేసి మొదటి రెండు వరుసలు
కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా. దయచేసి ఈ డీలో ఎవరు ఉండొద్దు. దయచేసి ఇక్కడ ప్రెస్ వాళ్ళు మాత్రమే ఉండాలా, మిగతా అందరూ బయటకు వెళ్ళాలా? బాబు ప్లీజ్ అర్థం చేసుకోవాలా. దయచేసి ఇది ఖాళీ చేయాలి బాబు. ఓన్లీ పాత్రికేయ సోదరులు మాత్రమే ఇక్కడ ఉన్నారు. రాష్ట్ర కమిటీలో ఉన్న నాయకత్వ సంఘ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, రాష్ట్ర అనుబంధంలో వచ్చుంటే వారందరూ కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వేదిక మీద రావాల్సిందిగా కోరుతూ దయచేసి త్వరగా మన కార్యక్రమాన్ని పూర్తి చేయాల్సి.
అందరికీ నమస్కారం.
మాట్లాడవలసింది అందరూ కోరుతాం.
గత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తూ ముద్దులు పెడుతూ ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, ఈ రాష్ట్రాన్ని మరో ముప్పై సంవత్సరాల పాటు అవినీతి లేని పాలన చేస్తాను, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తానని చెప్పి ఆ రోజు ఓట్లు వేయించుకొని నూట యాభై ఒక్క సీట్లతో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని ఏం చేశాడో అందరం కూడా చూసాం. ఇంకా అన్ని సమస్యల గురించి మాట్లాడాలంటే చాలా ఉన్నాయి. కానీ స్థానిక సంస్థల్ని, సర్పంచ్ వ్యవస్థల్ని నిర్వీర్యం చేసిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది ఒక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాత్రమే. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులని దొంగదారిలో కనీసం సర్పంచ్లకు కూడా తెలియకుండా వాళ్ళ అకౌంట్లో పడ్డటువంటి డబ్బుల్ని తీసుకొని ఈ రోజు గ్రామాలలో కనీసం బ్లీచింగ్ వదిలేదానికి కూడా డబ్బులు లేకుండా చేసినటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉందనంటే ఒక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రమే. రాబోయేటటువంటి రోజుల్లో ఈ అవినీతి ప్రభుత్వాన్ని తిరగదోయాలంటే అందరం కూడా సమిష్టిగా పనిచేసి ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారిని నాలుగోసారి ముఖ్యమంత్రి చేసుకోవాల్సినటువంటి అవసరం ఈ రాష్ట్రానికి ఎంతో ఉంది. అలాగే కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గత నలభై సంవత్సరాల నుంచి ఈ కోవూరు నియోజకవర్గాన్ని దాదాపు ముప్పై సంవత్సరాల పాటు ఒకే కుటుంబం పరిపాలించింది. ఎక్కడో ఏటవతల నుంచి వలస వచ్చి ముప్పై సంవత్సరాల పాటు కోవూరు నియోజకవర్గ ప్రజల అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని కోవూరు నియోజకవర్గంలో సంపదను మొత్తం కొల్లగొట్టి ఈరోజు వాళ్ళ స్వగ్రామాలకు తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. రాబోయే రోజుల్లో కోవూరు నియోజకవర్గం నుంచి మొట్టమొదటిసారిగా ఒక మహిళా అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి అక్క గారు పోటీ చేస్తున్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి మొట్టమొదటిసారిగా ఒక మహిళ చేతిలో ఓడిపోయేదానికి సిద్ధంగా ఉండమని చెప్పి కోరుకుంటూ అందరం కూడా రాబోయే నలభై ఐదు రోజులు జరగబోయేటటువంటి ఎన్నికల్లో కష్టపడదాం, ప్రతి ఒక్కరూ పనిచేద్దాం. ప్రతి ఇంటికి కూడా, ప్రతి గడప కూడా మనం ఏం చేసాం, గత నాలుగు సంవత్సరాల నుంచి ఆ ప్రభుత్వం ఏం చేసింది వివరించుకుంటూ ప్రశాంత్ రెడ్డి గారిని అఖండమైన మెజారిటీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు గత ఇరవై సంవత్సరాల నుంచి నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి పదంలో పయనింపజేశాడో, తర్వాత వాళ్ళ తనయుడు దినేష్ రెడ్డి గారు గత నూట యాభై రోజుల నుంచి డెబ్బై ఐదు వేల కడపల్ని తిరిగి ఈ ప్రభుత్వం అధికారంలోకి తీసుకొని వచ్చేదానికి ప్రయత్నించిన సంగతి అందరికీ కూడా తెలిసిందే. కానీ ప్రశాంత్ అక్క గారు ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తా ఉంది.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అనే నేను అని అసెంబ్లీలో ఆ అక్క చదివే వరకు కూడా అందరం కూడా కష్టపడి పనిచేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.